Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే ఇరవై గ్రాముల్లో అంటే రెండు సవర్లన్నరలో చైను లాకెట్ గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి హ్యాండ్ మేడ్ చైన్ లాకెట్ ఫ్రెండ్స్. ఇది వీటి నికర తూకం వచ్చేటప్పటికి ఇరవై గ్రాములు అంటే రెండు సవర్లున్నర. వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే ఈ చైన్ని బొద్దు చైన్ అంటారు. అంటే హ్యాండ్ మేడ్లో చాలా ఎక్కువగా రన్ అయ్యే మోడల్ ఇది. వీటిలోనే మధ్య మధ్యలో మనకు అంగుళానికి ఒక కట్టు అనేది రావడం జరుగుతుంది. ఈ మోడల్ వచ్చేటప్పటికి ఎప్పటి నుంచో ఉంది ఫ్రెండ్స్ ఈ మోడల్ గట్టి చేత. అంటే బొద్దు చైన్ అంటే చ మొత్తం చైన్ మొత్తం ప్లెయిన్గా రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ మధ్య మధ్యకాలంలో లేటెస్ట్గా వీటి మధ్య మధ్యలో కట్లు అనేది అంటే వేరే చైన్ మోడల్ వచ్చేటప్పటికి దీనిలో అటాచ్ చేయడం అనేది జరుగుతుంది. చాలా చక్కగా ట్రెండీగా కనబడతా ఉంటుంది. దీని మీద కటింగ్ వచ్చేటప్పటికి గ్లాస్ కటింగ్ అయితే రావడం జరుగుతుంది. అంటే మనము చైను ఎటు తిరిగినా సరే మనకు షైనింగ్ అయితే మనకు కనపడతా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనకు చైను లాకెట్ రెండు కనపడుతున్నాయి ఫ్రెండ్స్. చైన్ తూకం వచ్చేటప్పటికి పద్దెనిమిది గ్రాముల తూకం అయితే రావడం జరిగింది. లాకెట్ తూకం వచ్చేటప్పటికి రెండు గ్రాముల తూకం అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు మొత్తం కలిపి ఇరవై గ్రాముల తూకం అయితే అవుతుంది. వీటి మనం ఆది చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగుళాల ఆది అంటే పెద్దవాళ్ళ సైజ్ అయితే మనం పెట్టడం జరిగింది. ఎక్కువగా ఈ చైన్ మోడల్ని కూడా మనం తాడు మోడల్లో కూడా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నాం. వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ వచ్చేటప్పటికి twenty four carat ten grams rate వచ్చేటప్పటికి అరవై నాలుగు వేల రూపాయలు అయితే ఉంది. అట్లాగే twenty two carat one gram rate వచ్చేటప్పటికి ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే మనకు రేటు కాస్ట్ అయితే పడుతుంది. అట్లాగే మనకు ఎనిమిది గ్రాములు అంటే సెవరీ rate twenty two carat సెవరీ rate వచ్చేటప్పటికి నలభై ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు అయితే మనకు సెవరీ కాస్ట్ అయితే అవుతుంది. ఇది వచ్చేటప్పటికి ఇరవై గ్రాముల నికర తూకం ఉంది కాబట్టి ఇరవై గ్రాములు ప్లస్ వేస్టేజీ మేకింగ్ ఛార్జ్ మొత్తం కలుపుకొని వీటి కాస్ట్ వచ్చేటప్పటికి ఒక లక్ష ముప్పై వేల రూపాయలు అయితే మనకు వీటి కాస్ట్ అనేది పడుతుంది ఫ్రెండ్స్, ప్రజెంట్ రేట్ వచ్చేటప్పటికి. ఇదే చైన్లో మనము ఇంత తూకం కాకపోయినా సరే తక్కువ తూకం అంటే పదహారు గ్రాములు, పద్నాలుగు గ్రాములు, పన్నెండు గ్రాముల్లో కూడా మనము ఈ మోడల్ చేయించుకోవచ్చు. మనం ఎంత తూకం పెట్టి చేయించుకున్నా కానీ ఈ చేత వచ్చేటప్పటికి చాలా గట్టిగా ఉంటుంది, మనకు ఎక్కువ కాలం యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. లాకెట్ వచ్చేటప్పటికి మనకు ఈ కాస్టింగ్ మోడల్ లాకెట్ అయితే రావడం జరిగింది. కస్టమర్ కోరిక మేరకు లాకెట్ అనేది కాస్త పెద్దగా, లెటర్ కూడా కాస్త పెద్దగా రావడం అనేది జరిగింది. సేమ్ లాకెట్ మనము కాస్త చిన్న సైజులో కూడా చేసుకోవచ్చు. ఇలా రింగులో లెటర్ లాకెట్ కాకుండా కింద మనము అడుగు భాగాన ప్లేట్ కూడా పెట్టుకోవచ్చు. అలా అయితే కాస్త తూకం పెంచుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ దీని తూకం లాకెట్ తూకం వచ్చేటప్పటికి రెండు గ్రాముల తూకం అయితే అవుతుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఇన్ఫర్మేషన్ మీకు చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Thanks.